ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పన్నెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ జనవరి పన్నెండవ తేదీన ఈ రోజున కొంచెం కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మిగతా విషయాల్లో మాత్రం చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఆర్థిక వ్యవహారాల్లో, సామాజిక వ్యవహారాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి డబ్బులు ఇచ్చిపుచ్చుకోవటంలో కానీ, క్రయ విక్రయాల్లో కానీ, ఆదాయాలు ఖర్చు పెట్టడంలో కానీ, ఇటువంటి వ్యవహారాల్లో అన్నింటిలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఫైనాన్షియల్గా మీకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సామాజిక వ్యవహారాల్లో కూడా ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులతో వ్యవహరించేటప్పుడు కానీ, ఇతరులతో మీరు వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ, ఇలాంటి వ్యవహారాలన్నింటిలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ ఖర్చుల్ని మీరు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువును కూడా మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విలువైన వస్తువులు కానీ, విలువైన ఆభరణాలు కానీ అవి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే అవి చోరీకి గురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అనవసరపు ఖర్చులు, లేనిపోని ఖర్చులు ఒకేసారి మీ నెత్తి మీదకి వచ్చి మిమ్మల్ని ఉక్కు ఉక్కిరి బిక్కిరి చేసే చేసే అవకాశాలు కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్, ముఖ్యంగా మీ భార్యతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ భార్య విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండే ప్రయత్నం చేయాలి. లేకపోతే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రకమైన సమస్య మీ భార్య నుంచి మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఉద్యోగపరంగా చూస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా మీకు చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఉద్యోగపరంగా మీకు చాలా వరకు అభివృద్ధి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు మీరు నాశనం చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. ఇంతకాలం ఎవరైతే మిమ్మల్ని నిందల పాలు చేసి మిమ్మల్ని టార్గెట్ చేశారో వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఈ రోజున కొంచెం కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ధ్యాస అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టకూడదు. ఇతర విషయాల మీద ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. అలాగే మీ మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీ యొక్క చదువు డైవర్ట్ కాకుండా మీరు ఈ రోజున ఖచ్చితంగా మరి శారదామాత యొక్క నామస్మరణం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క నామస్మరణం చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఆ జ్ఞాపక శక్తి పెరిగి మీరు చదువుని చదువుకి కాస్త ప్రతిఫలం దక్కడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రోజున కొంచెం మీకు అలసటగా ఉంటుంటే దూర ప్రయాణాలు చేసి వచ్చి మీరు ప్రయాణాలు చేయటం కానీ, దూర ప్రయాణాలు చేయటం కానీ, లేకపోతే ఇతరత్రా కానీ కొంచెం శారీరకంగా కొంచెం అలసట ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శారీరకంగా కొంచెం ఆందోళనకు గురయ్యే ఎక్కువగా అవకా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు మీ కుటుంబ సభ్యులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో, వాహనాలకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వాహనాల విషయంలో అంటే వాహనాలు నడిపేటప్పుడు కానీ, డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ ఇలాంటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఏకాగ్రత పెట్టి వాహనాలు నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఇలా చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.